ఓం gurudevdatta దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందన్. పరిష్కార మార్గమైన ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీకందరికీ నేను సుపరిచితున్నే. అయితే ఈ మన నిత్య జీవితంలో జరిగే కొన్ని లౌకిక బాధలకు, లౌకికమైన కష్టాలకు, లౌకికమైన మనకు జరిగే ఇబ్బందులకు, రుణ బాధలకు, మళ్ళీ ఆర్థిక సమస్యలకు, వ్యాపారంలో జరిగే ఈ ఒడిదుడుకులు, ప్రాబ్లమ్స్కు, వీటన్నిటి మీద నేను చెప్పే పరిష్కారాలను ఎంతోమంది చేసుకొని, అయ్యా మా గు గురుగారు మా పాపకి పెళ్ళి అయిపోయింది మీరు చెప్పిన తర్వాత, లేకుంటే మా బాబు విదేశాలకు పోయడానికి బాగా ట్రై చేసి ఉండే వెళ్ళిపోయిండు, మరి అక్కడ మా ఇంతకుముందు మీరు ఎప్పుడో చెప్పిన మా పెద్ద కొడుకు కూడా పోయిండు, ఆడ మంచిగా స్థిరపడ్డాడు, ఇల్లు కూడా కట్టుకున్నా అంటే నేను ఎంతో సంతోషిస్తాను, అల్ప సంతోషం. నాకు మీరు కట్నాలు కానుకలు ఇచ్చే పని లేదు, ఆ దైవశక్తిగా నాకు ఇచ్చిన అనుగ్రహంతో మీ అందరికి చెప్తున్నా. అయితే నాకు ఇచ్చిన దైవశక్తి ఏదైతుందో మీకు నేను చెప్పేది ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో, ఆయన ఇచ్చిన నాకు వాక్శుద్ధి, ఆయన ఇచ్చిన దివ్య జ్ఞానం. నాకు ఏ గురువులు లేరు, నాకు ఆయన ఒక్కడే సద్గురు, నాకు దత్తాత్రేయుడు ఒక్కడే నా గురువు. ఆయన ఇచ్చే వైబ్రేషన్స్ మీకు చెప్తుంటాను. ఇవన్నీ ఏంటంటే సనాతనంగా మనకు చెప్పిన ఋషులు చెప్పినవి, ఋషులు కనిపెట్టినవి, ఋషులు అన్వేషణ చేసినవి, అవన్నీ మన జీవిత జీవితంలో వాడేటివన్నీ అడుగంటిపోతున్నాయి, కొన్ని క్రియలు కానీ కొన్ని ఇటువంటివి కానీ. కాబట్టి మనకు ఈ నిత్య జీవితంలో పోయే అడుగంటిపోయే విద్యలన్నింటినీ నేను శోధించి కో శోధించి తొవ్వి తొవ్వి బయటకు తీసి కొన్ని మంత్ర యంత్ర శాస్త్రాలను, నవరత్న మూలిక శాస్త్రాలను, వీటన్నీ ఉన్నాయా లేవా అని శోధించి నేను మీ అందరికీ చెప్తున్నా. ఎంతోమంది ఋషులను, ఎంతోమంది సన్యాసులను, ఎంతోమంది తాంత్రికులను, మాంత్రికులను, వాస్తు శాస్త్రజ్ఞులను ఎంతోమంది తిరిగి నేను మంత్ర, యంత్ర, రుద్రాక్ష, మూలిక, నవరత్న, హస్త సాముద్రిక, జ్యోతిష్య వీటన్నిటి మీద నేను ఈ రుద్రాక్షల మీద కూడా నేను వీటన్నిటి మీద నేను అన్వేషణ చేసి దాన్ని బాగా ఆస్వాదించి దాని యొక్క నా మకరందాన్ని గ్రోలి నేను మీ అందరికీ నేను అది పంచడానికి ప్రయత్నం చేస్తాను. అయితే నా ప్రయత్నంలో మీరు కూడా చేయూతనిచ్చి ఈ యొక్క ఈ ప్రోగ్రామును ఇప్పుడు కొత్తగా చూసేవాళ్ళు దాన్ని స్కిప్ చేయకుండా కంప్లీట్ లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేయండి, సంతోషం. లేదు మీకు నచ్చలేదు అనుకోండి, ఇక్కడికే ఆపేసేయండి, వేరే ఛానల్ చూసుకోండి. ఇది నచ్చింది అనుకుంటే మాత్రం మీరు దీన్ని కంప్లీట్గా చూడండి, దీనికి గంట గుర్తొస్తుంది, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేరింగ్ చేసి పంపండి. పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయి. వాక్కు దానం, వాక్కు అంటే నువ్వు చెప్పేది వాక్కు. పలాని గురువు దగ్గర పోరానాయన బాగుపడుతుంది, పలాని గురువు దగ్గర పోకురానాయన, లేకుంటే పలాని వైద్యుని దగ్గర పో పలాని రోగం తక్కువ అవుతుంది, లేకుంటే పలాని పలాని దగ్గర డ్యూటీ ఖాళీ ఉన్నది పో ఆడ డ్యూటీ దొరుకుతుంది అని చెప్పడం వాగ్దానం అంటారు దాన్ని.
చెప్తే నీది ఏం పోదు, పలానా హాస్పిటల్లో పోయి ఈ రోగం తక్కువవుతుంది అంతవరకు. వాగ్దానం అంటారు దాన్ని. వాగ్దానం అంటే ఒక సలహా ఇవ్వడం. నేనే బాగుపడాలి, ఆడ పలానా దగ్గర పోయినా బాగుపడ్డా, పలానా దగ్గర పోయినా నాకు ఈ రోగం పడ్డది అంటే ఆ కుళ్ళు కుతంత్రంతో ఎప్పుడైతే లోపల పెట్టుకొని మసులుకుంటుంటావు, ఇంకొన్ని బాధలు కూడా చూసుకుంటావు, వానికి ఏం చెప్పవో ముఖంలో ప్రీతకలు వస్తుంది, కుళ్ళు అవుతుంది, నీ దగ్గర వాసన కూడా కుళ్ళు వాసన వస్తుంది. సుగంధ పరిమళమైన వాసన రావాలి మనిషి ఇట్ట పోతుంటే. ఎందుకు వస్తుంది? వాని గుణం మంచిగుంటే అట్లా వస్తుంది. అమ్మవారి అనసూయమాత అని ఉండే అవధూత, ఆమె సంవత్సరాలైనా స్నానం చేయకపోయేది. ఆమె ఆమె దగ్గర చందనం వాసన వచ్చేది. ఇట్లా చందనము చెక్క తెచ్చి ఆడ పెడతంగా శ్రీచందనం ఎట్లా వాసన వస్తుందో అట్లా వచ్చేది ఆమె దగ్గర. దిగంబర్ బాబా ఆమె. అయితే ఆమె అవతార పురుషురాలు, ఆమె దత్తాత్రేయుని అవతారము, ఆమె అన్నము ఇవన్నీ తినకపోయేది. అటువంటి వాళ్ళు ముఖం లోపల ఒక దివ్య కళ ఉంటుంది వాళ్ళకు. ఆ కళ తెచ్చుకో, పది మందికి సాయం చేయి. ఏమైనా కానీ నా వరకే, నా మనమనికే, నీకే, రేపు వస్తుందనం కదా ఇంకా తొంభై ఏళ్ళు ఉంటాడు, ఇంకా ఆయన అది చేస్తా ఇది చేస్తా అని తప్పు. నేను నాకు కాల్ ప్రాబ్లం ఉన్నది, నాకు నాకు కూడా స్ట్రోక్ వచ్చిన ఉండే. నేను పూజకు పోయినా మన ఇక్కడ కర్మన్ ఘాట్ అని ఉన్నది, హనుమాన్ ఆయన మహా తేజస్సు గల దివ్యమైన శక్తి గలమైన టెంపుల్ ఇక్కడ కర్మన్ ఘాట్లో ఉంటుంది. ఔరంగజేబు కూడా ఆడికి వచ్చి ఆ టెంపుల్ గులవాడదాం కులగొడదామని వచ్చిండు. వచ్చి ఆయనకు ఒక అలవాటు ఉండే, ఏ ఇస్మే కోయితో హైతో మేరకు జవాబ్ దేవ్ అనేది. ఆడగా గుళ్ళాలకెళ్ళి ఏం జవాబు వస్తుంది? ఇంకొస్తాడా దివ్యశక్తి సంపన్నుడా? ఏం జవాబు రాకపోయి కులగొట్టి వెళ్ళిపోయేది. ఈడి కర్మన్ ఘాట్కి వచ్చిండు వాడు, దాన్ని గులగొడదామని వచ్చి ఔరంగజేబు కులగొడదాం, ఏ ఇస్మే కోయితో హైతో మేరకు జవాబు దేవ్ నైతో ఏ మందిర్ తోడుకే జారు అన్నాడు. అంటే ఈ ఎవడన్నా ఉంటే జవాబు ఇయ్యండి, లేకుంటే దీన్ని గులగొట్టిపోతానాడు. ఏ రాజన్ కరో మన్ గట్ అన్నాడు. ఏ రాజన్ నీ మనసు గట్టి చేసుకొని రారా లోపట్టుకున్నాడు. ఎవరు? హనుమంతుడు. ఆ నోరు తెరిచి ఉంటుంది ఇప్పటికక్కడ హనుమాన్ టెంపుల్. అటువంటి దేవాలయాలు ఉన్నాయి. అటువంటివి చెప్పండి కోరికైనా బాధలు ఉంటాయి. అయితే ఈ మనం ఏంటంటే అటువంటి దర్శింపజేసుకోవాలి, అటువంటి దేవాలయాలకు వెళ్ళాలి. అయితే ఈ మనము కొన్ని ఏంటంటే మనిషికి ధనము ఆకర్షించాలంటే ఏం చేయాలి? ఏ దేవుని పూజ చేయాలి? ఏ దేవుని ఏ గుడి దగ్గర ఎంత మంచి పవర్ ఉన్నది పది మందికి తెలియజేయాలి. వాగ్దానం ఏమున్నది? అరే మేము ఆ గుడికి పోయినాం, నేను అక్కడ కొన్ని గ్రంథాలు పుస్తకాలు రాసిన ఆడ కూర్చొని, అప్పుడు ఏం లేకుండా కాలు గడ్డి ఉండేది ఆ కర్మన్ఘాట్ దేవాలయం దగ్గర. ఇవాళ అది మహాదేవాలయం అయిపోయింది, ఎంతోమంది భక్తులు వస్తుంది. ఆ ఎక్కడనో మారుమూల కూర్చొని రాస్తుంటే నాకు అనుకోకుండా అన్ని వైబ్రేషన్స్ వచ్చేది. ఓసారి నాకు ఇది ఏంది దక్షిణాచారం వామాచారం మీద రాస్తున్నా.
అంటే దక్షిణాచారం అంటే ఏంది, వామాచారం అంటే ఏంది? అంటే దక్షిణాచారం అంటేనేమో ఈ బలులు గిల్లులు పనికిరావు, గుమ్మడికాయలు నిమ్మకాయలు ఆడుకుంటూ పూజ చేసేదాన్ని దక్షిణాచారం. వామాచారం అంటే కళ్ళు, ఈ నల్లకోళ్ళు కోయడము, మళ్ళా వచ్చేసి ఈ బ బలులు చేయడము, ఇవన్నీ దక్షిణ వామాచారం. దీని మీద రాయాలంటే నాకు చాలా ఇబ్బంది అయింది. అసలు వైబ్రేషన్ ఆడ కూర్చుంటే ఆటోమేటిక్ వచ్చేసింది. దివ్యశక్తి. రామచిలుకని కొయ్యకూడదు, ఏ మతస్థులు తినరు, దానికి హలాల్ అనేది లేదు. హిందువుడు తినొద్దు, క్రిస్టియనోడు తినొద్దు, ఎవడు తినొద్దు. ఎందుకు తినొద్దు? మరి పక్షే కదా, అన్ని తిన్నట్టు అది కూడా తినొచ్చు కదా. కబూతర్లు అవి తింటారు కదా కొన్ని, అవేంటివి బురకలు బిరకలు అవి తిన్నట్టు తినొచ్చు కదా. దానికి లేదు, రాసిరు దక్షిణాచారము పద్ధతిలో రాసిరు, ఇది తినొద్దు. వామాచారంలో కూడా రాసిండు, ఇది బలికి పనికిరాదు. ఉడతలు తినకూడదు, అవి కూడా పనికిరావు. మళ్ళీ వచ్చేసి కోతి తినకూడదు, అది ఖురాన్లో రాసిండు. కోతులు ఏంటంటే రెండు చేతులతో తింటాడు, ఆయన ఒకటే రాసిండు పదం. చేతులతోటి ఏవైతే తింటాయో దాన్ని తినకూడదు. మనిషి కూడా చేతితోటి తింటాడు, ఆయన కూడా తినొద్దు. మళ్ళీ వచ్చేసి కోతులు చేతితోటి తింటాయి. చీలు గద్ద ఉంటుంది కదా, అది కూడా చేతితోటి తింటుంది. కుక్క చేతితోటి పట్టుకొని తింటుంది ఇట్లా అనగబట్టి. అవన్నీ బలికి తినడానికి పనికిరావు అన్నమాట. అదంతా దక్షిణాచారం. మరి వామాచారం లోపల కళ్ళు, మళ్ళీ నలకోళ్ళు, మళ్ళీ వచ్చి యజ్ఞయాగాదులల్లా అన్ని ఏది మధు పదార్థాలు అంటే సారా అవి ఇవి పోసి బలులు ఇవ్వడం అవి. మళ్ళీ అదే యజ్ఞయాగాదుల్లో దక్షిణాచారంలో అయితే తేనె, పండ్లు, ఫలాలు, పువ్వులు అటువంటివి, మన తామర గింజలు ఇలాంటివి వేయడము దక్షిణాచారం. దీని మీద నేను ఆడ కూర్చొని వైబ్రేషన్, భగవంతుని వైబ్రేషన్ అదంతా నేను ఎక్కడ చదవలే, నేను అది ఆటోమేటిక్ వచ్చేసింది. ఇది నిజమా కాదా అని మళ్ళీ పది మందిని అడిగిన, హండ్రెడ్ పర్సెంట్ రాసిన గురుగారు మీరు అన్నారు. వైబ్రేషన్ అంతే. వాల్మీకి ఉన్నాడు, దొంగ ఉండే, మళ్ళీ ఆయన రాముడు పుట్టకముందే రామాయణ రాసిండు. వైబ్రేషన్ ఆయనకు అంతా వచ్చేసింది, రాముడు పుట్టకముందే రాసేసిండు. లాస్ట్కు సీత కూడా నా దగ్గర కొన్ని రోజులు ఉంటుంది అని రాసేసిండు ఆయన. ఆయన దగ్గరనే లవకుశులు పుట్టిరు ఆయన ఆశ్రమంలో. అట్లా దివ్యశక్తి సంపన్నులు ఉన్నారు. దివ్యమైన శక్తి ఎప్పుడు ఎవడు ఏమయ్యేది తెలియదు, తొండ ఊసరవెల్లి మారేది తెలియదు. నేను అట్లా తొండ ఊసరవెల్లిగా మారిన నేను నేను ఉద్యోగాలు చేసి రాజకీయాలు తిరిగి అన్నీ తిరిగి నేను అన్ని కష్ట సుఖాలు తెలుసు నాకు. కాబట్టి ఇలా శీర్ష శీర్షిక ఏంటంటే ధనం మూలం మిదం జగత్, ఆరోగ్యమే మహాభాగ్యం. అయితే ధనం మూలం మిదం జగత్ గురించి ఏంటంటే మనకు ధనం రావాలంటే ఏం చేయాలి? సింపుల్. ఇన్ని గోమతి చక్రాలు తీసుకోరు. గో గోమతి చక్రాలు, ఇవి గోమతి చక్రాలు, ఇవి తీసుకోండి. మళ్ళీ వచ్చి కొన్ని పసుపు గవ్వలు ఇవి కొన్ని తీసుకోండి. పసుపు గవ్వలు ఒక ఐదారు. మళ్ళీ వచ్చేసి మీకు ఈ పచ్చలు ఉంటాయి, పచ్చలు. ఈ పచ్చలు అనేటివి మీకు దొరకకుంటే అది ఇది ఉంటుంది కదా చేపలు ఎక్వేరియం, వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. రియల్వి మంచివి మంటి ఇస్తారు, అవి కూడా వేయండి. వేసేసి దాంట్లో కొన్ని తెల్ల గురిగింజలు వేయండి, కొన్ని తామర గింజలు, ఇవి తామర గింజలు, ఇవి కూడా వేయండి. ఇవి దండలాగా ఉంటాయి కానీ లూజ్ కూడా దొరుకుతాయి, ఇవి పూజ స్టోర్లలో దొరుకుతాయి. ఇవన్నీ ఏం చేయాలంటే ఒక వెండి భరణిలో వేయాలి. వెండి భరణి లేని వాళ్ళు మామూలు ఇత్తడిదో లేకుంటే ఏదో మెటల్ దాంట్లో వేయాలి. వేసేసి దాంట్లో నిండా తేనె పోసేసి అల్మార్లో పెట్టుండి ధనలక్ష్మి మీ ఇంటి చుట్టూ తిరుగుతుంటుంది. అది మీ ఇంట్లోకే వస్తుంది, ఇంటి చుట్టూ కాదు మీ ఇంటి లోపలికే వస్తుంది. కాకపోతే ఏంటంటే కటాపిట కటాపిట ఎప్పుడైతే గొడవలు ఉంటాయో అప్పుడు మాత్రం అమ్మవారు భయపడుతుంది. ఆమె పిరికిది లక్ష్మీదేవి, భయపడుతుంది, వెళ్ళిపోతుంది. ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే ఇంటి లోపల మంచి సువాసన ఉండాలి, మంచి పరమాన్నం వాసన, పాయసం వాసన వస్తుండాలి. మంచి ఏల ఏలకులు వేసి ఇంత పరమాన్నం వండేసి శుక్రవారము గురువారం వండి నైవేద్యంగా పెట్టి పిల్లలకు పెట్టండి. ఇంటి లోపల ఒక మంచి సువాసన వస్తుంది. మళ్ళీ వచ్చేసి మీకు ఈ గోమచక్రాలలో ఏంటంటే పాజిటివ్ రేటెస్ రేసెస్ ఉంటాయి, లక్ష్మిని అట్రాక్ట్ చేస్తాయి. అందుకని చెప్పి ఇవన్నీ వేసి చిన్న డబ్బాలు వేసి తేనె పోసి పెట్టేసేది బీరువాల. మళ్ళీ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీరు ఏదన్నా మంచిగా మీరు వైదికంగా పూజ చేసే వాళ్ళైతే అవి తెల్ల జిల్లేడు కట్టెలు తీసుకొచ్చి దొరుకుతాయి మార్కెట్లో, కట్టలాగా దొరుకుతాయి, ఐదు రూపాయలు పది రూపాయలకు ఉంటుంది. ఓ నాలుగైదు తెచ్చేసి ఇంటి గర్భంలో మధ్యన మంచిగా నీ కలర్లు పోతాయి అది పోతాయి అనుకుంటే మీ ఇష్టము, బయట ఎక్కడైనా పెట్టుకోరు వరండాలు. అయితే ఆ గర్భంలో నాలుగు ఇటుకలు పెట్టేసేసి మధ్యన వేసేసి ఆరతి కర్పూరం వేసి తేనె, ఈ గులాబీ గింజలు ఉంటాయి, ఇవి గులాబీ గింజలు. ఈ గులాబీ గింజలు అంటే గులాబీ గింజలు కాదు, తామర గింజలు. తామర గింజలు అంటారు. ఇవి తామర కమలములకి వెళ్ళి పుట్టింది లక్ష్మీదేవి కాబట్టి తామర కమలం లోపల వస్తాయి ఈ గింజలు. అయితే ఈ గింజలు పెట్టుకోండి, కొన్ని గులాబీ పూలు పెట్టుకోండి, తేనె పెట్టుకోండి. పెట్టుకొని మంచిగా నాలుగు ఇటుకలు పెట్టుకొని మంచి గురువారం కానీ శుక్రవారం కానీ ఓం ఐం క్లీం శ్రీం, ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షయామి అనుకుంటా తేనెలు అద్దాలే. ఓ తీమర తామర గింజను ఆ జిల్లెడు కట్టెలు అవి ఇవి దొరుకుతాయి కదా, యజ్ఞ సామాగ్రి సమిధలు అంటిస్తారు. అవి కాలు ఆర్థిక పరమేశం ముట్టించి అది మండుతప్పుడు అని వేయాలి. ఓం ఐం క్లీం శ్రీం ఈ నూట ఎనిమిది కానీ ఇరవై ఏడు సార్లు కానీ ఇది వేసిన తర్వాత మళ్ళీ గులాబీ పూలు రిక్కలైనా సరే ఓం ఐం క్లీం శ్రీం అని తేనెలద్ది నెయ్యిలద్ది వేస్తుండాలి. అది నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు ఈ పదాలు చదువుకుంటూ వేసినాం అనుకో, ఓం ఐం క్లీం శ్రీం. ఈ మంత్రము మీకు రాసి చూపిస్తా. ఓం ఐం క్లీం శ్రీం, ఓం ఐం నాలుగే అక్షరాలు, ఓం ఓం ఐం క్లీం శ్రీం. ఇవి దీని లోపల ఏంటంటే ఈ ఐం అనేది లక్ష్మీ బీజాక్షరము, క్లీం అనేది మోహన బీజాక్షరము, ఆకర్షణ బీజాక్షరము, మళ్ళీ వచ్చేసి శ్రీం అనేది లక్ష్మీ బీజాక్షరం. ఈ బీజాక్షరాలతోటి మనము ఇది చేసినట్టయితే, యజ్ఞం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది. ఇది నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నా. తామర గింజలు కావాలంటే మీకు పూజ స్టోర్లో దొరుకుతాయి. తేనెనైతే మామూలే, దాంట్లో చేస్తుండాలి చేస్తుండాలి. ఆ రోజు నాన్ వెజ్ తినొద్దు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇది చూడండి, ఇక్కడ ఉన్నది ఓం ఐం క్లీం శ్రీం. ఈ మీద ఉన్నది చూడండి పైన నాలుగు అక్షరాలు, అవి రాసుకోండి, చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ యంత్రం ఒకటి రాసిన, దీన్ని రాగి రేకు మీద మీకు పూజ స్టోర్లో దొరుకుతుంది పల్సరి రాగి రేకు, లేదా భుజపత్రి. ఇది భుజపత్రి కూడా మీకు దొరుకుతుంది. దీని మీద రాయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి దీన్ని వెనక సెలోపెన్ టేప్ వేయాలి, వేసేసి యంత్రం రాయాలి. ఈ యంత్రం ఇది కూడా మీరు యజ్ఞం చేసేటప్పుడు అక్కడ ప్రేమ కట్టి పిచ్చి చేసి దేవుడి దగ్గర పెట్టుకున్నారనుకో మీకు హండ్రెడ్ పర్సెంట్ ధనం వస్తుంది. దీని లోపల ఏంటంటే రెండు త్రికోణాలు రాయాలి. ఒకటి త్రికోణము సీదా రాయాలి, ఒక త్రికోణము ఉల్టా రాయాలి. ఒక త్రికోణము ఉల్టా రాస్తే అప్పుడు ఆరు రిక్కలతోటి కోణాలు యంత్రం ఏర్పడుతుంది. మధ్యన వృత్తం రాయాలి, మధ్యన వృత్తాకారం రాయాలి, మధ్యన త్రికోణం రాసి వృత్తాకారం రాయాలి. త్రికోణం ఏంది? అమ్మవారికి సంబంధించిన పీఠం, అది ఏది? బాలా త్రిపుర సుందరి లక్ష్మీదేవి. మధ్యన వృత్తం రాయాలి. వృత్తం అంటే బిందుస్థానం రాసి దాని లోపల శ్రీం రాయాలి. శ్రీం ఈ ఈ కోణాలలో వచ్చేసి అయ్యం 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 అని రాయాలి. రాసి ఈ యంత్రాన్ని భుజపత్రి కానీ రాగి రేకు మీద రాసి ఫోటో కట్టించి మీరు చేసే యజ్ఞం దగ్గర పెట్టి అక్కడ మంచి కొబ్బరికాయలు అవన్నీ కొట్టి దీపదీప నైవేద్యాలు ఇచ్చి పూజ చేసి మంచిగా దాన్ని పూజ పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది. మీరు చేసి చూడండి. జై గురుదత్త.